నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకున్నట్టయితే 13వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ నడిచింది. అలాగే తమ్నేల్ చూస్తే తెలిసిపోతుంది, ఈరోజు బ్యాడీ మార్కెట్లో ఏసీ దగ్గర 17,900 వ్యాపారం అయిందనమాట. అంటే ఏసీలో ఉన్న స్టాకు ఇక్కడైతే కొనుగోలైంది. ఫస్ట్ క్లాస్ ఉందన్నమాట కాయ. అది కలర్ ఉండడం వల్ల 82 బస్తాలు కొనుగోలు అయ్యాయి. రైతులకైతే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. పొద్దున మార్నింగ్ మర్చిపోయాను, అంటే నాకు అప్డేట్ రాలేదు, అప్డేట్ రాకుంది ఇవ్వలేదన్నమాట. నా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఎవరన్నా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు 22,000 టాప్ అయిందనమాట. అలాగే కడ్డీ బ్యాడ్కి ఈరోజు 21,000, 22,000 అయితే టాప్ అయిందనమాట హుబ్లీ మిర్చి మార్కెట్ హాల్లో. అలాగే సూపర్ 10 వచ్చేసి 12.5, 13,000 అయితే నడుస్తుంది ప్రజెంట్. మంచి క్వాలిటీ ఉంటే గిన ఈ రేట్స్ అనమాట. అలాగే మనకు డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి ఈరోజు 22 టాప్ అయింది. కొంచెం కలర్ తక్కువ ఉండడం వల్ల. డీలక్స్ క్వాలిటీలో మంచి కలరు సైజు ఉందంటే 25,000 వరకు కూడా వేస్తున్నారు ప్రజెంట్ మార్కెట్. అలాగే ఎవరన్నా రైతన్నలు అమ్మాలా అనుకుంటే గిన మీరు అమ్ముకునే అవకాశం కూడా చేసుకోండి. ప్రజెంట్ ఈరోజు అమ్మారు కదా, ఒక 100 తక్కువ 18,000 అయితే గిన. ప్రజెంట్ మనకు చాలామంది వాట్సాప్ గ్రూప్లలో ఫోటోలు పెడుతున్నారు 22,000 ఈరోజు డబ్బీ రకం కూడా బళ్ళారి మార్కెట్లో 200 బస్తాలు అయితే అమ్మకాలు అయినాయి అనమాట. ఇలా రైతులు ముందుకు వచ్చి మీ క్వాలిటీలను అమ్ముకున్నట్లయితే మళ్ళీ ఈ సంవత్సరం పెట్టిన పంటకి ఏమైనా మద్దతు ధర అయితే లభించవచ్చని అయితే నేను అభిప్రాయపడుతున్నాను అనమాట. ఇక చూసుకున్నట్లయితే మనకు 5531లో అయితే పెద్దగా స్టాకులు అయితే రాలేవు. ఈరోజు వచ్చినా కూడా 2-3 బస్తాలు లో స్టాక్లో ఉందన్నమాట హుబ్లీలో. ఎందుకంటే ఏసీలో తక్కువగానే ఉన్నాయి ఇక్కడున్న ఏసీలలో. అంటే మనం చూసుకుంటే బ్యాడీలో ఏసీలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడికి వచ్చేపాటికి ఈరోజు వర్షం కూడా పడుతుంది. మార్నింగ్ నుంచి ఎడాపెడా వర్షాలు అయితే పడుతున్నాయి బ్యాడిగి హుబ్లీ మార్కెట్లలో. అలాగే బళ్ళారి కూడా వర్షం పడింది, మా ఏరియాలో కూడా వర్షం పడింది. అలాగే ప్రతి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల్లోనూ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 5531 మనకి మంచి క్వాలిటీ వస్తే 11.5 నుంచి 12.5, 13,000 వేస్తున్నారు. అలాగే 273 చూసుకున్నట్లయితే ఈరోజు 12,500 టాప్లు అయినాయి. మనకి 341, 355 అయితే రాలేదు. 646 మంజీరా వచ్చింది, 8,000 అట్లా పోయిందనమాట. ఇక ఈ మాటకే వచ్చింది మన స్టాకు. కొన్ని మీడియాలు వచ్చాయి, డబ్బీ మీడియాలు, అలాగే పాత వచ్చినాయి, మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేపాటికి పాతవి ఎక్కువ వచ్చినాయి ఈరోజు కూడా. ఎందుకంటే చాలామంది 2024 ఇయర్కి సంబంధించింది ఓల్డ్ అయిపోతుంది మనకు డబ్బులు. చాలామంది తీసుకుందామన్న నెపంలో చాలామంది అమ్ముకునేకైతే అవకాశం చేసుకున్నారు. వాటి ధరలు చూసుకున్నట్లయితే కడ్డీ బ్యాడి ఈరోజు 14,500 అమ్మకాలైనాయి. అలాగే డబ్బీ వచ్చేసి 15,000 అమ్మకాలైనాయి గత ఏడాది సరుకులు. అలాగే 2043 గత ఏడాది 12, 12,500 అయితే కొనుగోలు అయితే <clears throat> చేసినారనమాట. ఇక మనకు సర్పన్ 102 13,000 అట్లా టాప్ పోయింది, మంచి క్వాలిటీ ఉంటే గత ఏడాది. ఈ ఏడాది వచ్చేసి 14, 14,500 వేలు ఇస్తున్నారు. ఎవరికైనా మీకు ఈ రేటు సరిపోద్ది అనుకుంటే వదిలేసుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే ప్రతి ఏరియాలలో రేట్లే ఈ ఏరియాలో కూడా నడుస్తుంది అనేది వాస్తవం అనమాట. అంటే హుబ్లీ, బ్యాడిగి, అలాగే గుంటూరు కొన్ని కొన్ని క్వాలిటీలు బట్టి అక్కడక్కడ మార్కెట్ అవైలబుల్లో ఉన్న వ్యాపారస్తులు తీసుకుంటారు అనమాట. అలాగే చాలామంది ఏసీలలో బూజు పట్టినట్టు కాస్త తక్కువ ధరలు అయితే పోతున్నాయి. ఇక మనకు డబ్బీ మీడియాలు ఎక్కువగా వచ్చినాయి. ఈరోజు 14 నుంచి 16,000, 17,000 అయితే టాప్ లైన్ అనమాట. ఇక మిగతా చూసుకున్నట్లయితే ఈరోజు ఆల్మోస్ట్ నాకు తెలిసి డబ్బీ మీడియాలు ఎక్కువ వచ్చినాయి, 14 నుంచి 16,000 వేసినారు. కడ్డీ వచ్చేసి 13, 14 వేసినారు అనమాట. అంటే మీడియాలు మంచి క్వాలిటీ ఉంటే 16, 17, 18, 20,000 వరకు వేస్తున్నారు. డబ్బీ కానీ కడ్డీ కానీ డబుల్ డే అయితే రాలేదు. వస్తే గిన 18, 19,000 వేస్తున్నారు. 20,000 లోపట్నైతే మంచి బెస్ట్ క్వాలిటీలు ఉంటే. 2043 కూడా బెస్ట్ క్వాలిటీలు వస్తే 16,000 వరకు వ్యాపారాలు అవుతున్నాయి. ఈరోజు <clears throat> మనకు బ్యాడ్ మార్కెట్లో ఒక లాటే పోయిండేది, అన్ని లాట్లు అయితే పోలేవు. అది బాగా గుర్తుంచుకోండి. ఇవే రేట్లో పోతున్నాయి అనేది కూడా అవాస్తవము. ఎందుకంటే క్వాలిటీని బట్టే తీసుకుంటున్నారు. అది ఒక లాట్కి వేస్తారు, మిగతా లాట్లు కూడా అవే రేట్లు పోతాయని అయితే గ్యారెంటీ ఉండదు. అంటే ప్రతి ఏడాది సాగు చేస్తే గిన మిర్చి క్వాలిటీ తగ్గుతుంది. పంట మార్పిడి చేసుకున్న రైతులైతే ఈ రేట్స్ అవలంబిస్తున్నారన్నమాట. అదనమాట. లేదు అదే దాంట్లో వేసుకున్నారంటే కలర్ మెయింటైన్ చేసింటారు, అంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల ఈ రేట్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఇంకా తెల్లగాయలు మచ్చకాయలు డబ్బీ కడ్డీ వచ్చినాయి ఎక్కువగా 6, 7 వేలు అయినాయి, అంటే క్వాలిటీ తక్కువ ఉన్నాయి. అలాగే 2043 5531 వచ్చినాయి. ఇవి వచ్చేసి రెండు ఒకటే రేటు 5, 5.5 వేలు అయితే వేసినారనమాట. ఇక ఆల్మోస్ట్ మార్కెట్ రివ్యూ అంతా చూసుకున్నా ఈరోజు వర్షం అయితే బాగానే పడింది, వ్యాపారస్తులు కూడా బాగానే వచ్చినారు, లేదంటాం లేదు. ఈరోజు శనివారం కాబట్టి మంచి మార్కెట్ అయితే నడుస్తుంది హుబ్లీ మార్కెట్లో కూడా. మీరు క్వాలిటీని బట్టి <clears throat> తీసుకెళ్ళినట్లయితే రేట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.